హలో అండి అందరికీ. ఇక వీళ్ళంతా అయితే ఒక ఫర్నిచర్ షాప్కి అయితే వస్తారు. కుటుంబం అందరూ కలిసి ఒక్కొక్కరైతే ఒక్కొక్క జతలు జతలుగా వెళ్ళేసేసి వాళ్ళ వాళ్ళ బెడ్స్ అయితే చూసుకుంటూ ఉంటారనమాట. చాలా బాగున్నాయని చెప్పేసి ఇద్దరు ఒక దగ్గర కూర్చుంటారు. రోహిణి ఇంకా మనోజ్ అయితే రూమ్లో కూర్చొని, మనోజ్ మనోజ్ మనం ఒక షాప్ పెడితే షాప్కి ఎవరి పేరు పెడతాము, అత్తయ్య పేరు పెడతామా అంటే, వద్దు రోహిణి, మా అమ్మ పేరు పెడితే కలిసి రాదు అనేసి అయితే అంటూ ఉంటే, బాలు అరే ఈ మ్యాటర్ ఏదో మనకి పనికొచ్చేలా ఉంది అని చెప్పేసి బాలు సైగ్గా అంతా కూడా రికార్డ్ చేస్తాడు. వీళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాడు. ఆ తర్వాత లోపలికి వచ్చి మామూలుగా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. రోహిణి మనోజ్ ఉండేసేసి ఇట్లా పేరు పెడతామంటే మా అమ్మ పేరు అస్సలు కలిసి రాదు, వద్దు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటుంటే బాలు వచ్చి అవి వినేస్తాడు. వినేసి లోపలికి వచ్చి, నువ్వెంత దుర్మార్గుడివిరా, లక్షలు మింగినోడా, అమ్మ నీ మీద ఎంత ఆశ పెట్టుకున్నది, కానీ నువ్వేమంటే ఆవిడ పేరు పెడితే కలిసి రాదని అంటావా, ఇవన్నీ చెప్పాలి, అమ్మ గుండె పగిలిపోతుందిరా అని చెప్పేసి అనడంతో, చి కొంచెమన్నా సిగ్గుందా నీకు ఉందా అనేసి మనోజ్నైతే తిడతాడు బాలు.